నమస్తే అండి, welcome to Mukunda Jewellers Khammam branch. మనం ఖమ్మం బ్రాంచ్ నుంచి లైవ్ వీడియో తీస్తున్నాం. ప్రజెంట్ ఆల్ లాంగ్ నల్ల పూసలు అండ్ షార్ట్ నల్ల పూసలు కలెక్షన్, లిమిటెడ్ కలెక్షన్తో ఒకసారి చూపిస్తున్నాను. కలెక్షన్ ఒకసారి చూడండి. లాంగ్ వచ్చేసరికి మనకి 2 layers, single layer and 3 లేయర్స్తో type ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి 3 లేయర్స్లో వస్తుంది మనకి ఇది లాంగ్ లెంత్. వెయిట్ వచ్చేసరికి మనకి 17 గ్రామ్స్లో ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. ఈ లాంగ్ లెంత్ ఈ నెక్స్ట్ వన్ వచ్చేసరికి 28.4 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. మిడిల్లో వచ్చేసరికి మనకి గోల్డ్ లైన్ వస్తుంది, 2 లైన్స్ వస్తుంది మనకి ఇది. నెక్స్ట్ వన్ మనకి బాల్స్ టైప్ వస్తుంది, డిడి బాల్స్ టైపు, 16 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. చాలా హెవీగా ఉంది, వెయిట్ తక్కువగా వస్తుంది, 16 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది ఇది. నెక్స్ట్ వన్ చాలా లైట్ వెయిట్ అండి, 13 గ్రామ్స్లో వస్తుంది మనకి 2 లేయర్స్, 12.95, నియర్లీ 13 గ్రామ్స్లో ఉంది రెడీగా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి 23 గ్రామ్స్లో ఉంది. ఎగ్జాక్ట్ చెప్పాలంటే 22.85 గ్రామ్స్లో రెడీగా ఉండిందండి. ఇది మనకి వర్క్ కూడా గోల్డ్ ఎక్కువ కనిపిస్తుంది, విత్ బ్లాక్ బీడ్స్తో వచ్చింది. మీకు నచ్చితే ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి, డిస్క్రిప్షన్ ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి, వాళ్ళకి మీకు డీటెయిల్స్ సెండ్ చేస్తారు. నెక్స్ట్ షార్ట్ నల్ల పూసలు అండి. ఇది వచ్చేసరికి మనకి క్రిస్టల్తో వస్తుంది, కానీ అపీరెన్స్ వచ్చేసరికి మనకి షైనింగ్ అంతా మనకి బ్లాక్ డైమండ్స్లా వస్తుంది. అమ్మవారు వచ్చేసి కింద పర్ల్స్ వచ్చి సీజెడ్ వరకు చాలా బాగుండిందండి. వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్, 8.7 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. తులం లోపే వస్తుంది, 8.7 గ్రామ్స్. నెక్స్ట్ మనకి పెండెంట్లో అమ్మవారు వచ్చారు, స్టోన్ వర్క్ వస్తుంది, వెయిట్ కూడా చాలా తక్కువ వస్తుంది మనకి. ఇది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. 16.5 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. విత్ పెండెంట్తో పాటు విత్ బ్లాక్ బీడ్స్ 2 లైన్స్ కలిపి మనకి 16.5 గ్రామ్స్. నెక్స్ట్ మనకి నెక్ టైప్ వస్తుంది, చిన్న చిన్న పెండెంట్స్ టైప్ వస్తుంది మనకి. ఇది 8.2 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది బ్లాక్ బీడ్స్లో, 8.2 గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పెండెంట్ డబల్ పెండెంట్ టైప్ వచ్చింది, పచ్చి వర్క్ కాంబినేషన్ వస్తుంది. చైన్ వచ్చేసరికి మనకి 4 లేయర్స్ బ్లాక్ బీడ్స్ వచ్చాయి. వెయిట్ వచ్చేసరికి 28.7 గ్రామ్స్ అండి. పెండెంట్ కూడా చాలా బాగుంటుంది ఇది, 28.7 గ్రామ్స్. నెక్స్ట్ వన్ మనకి సూత్రాల టైప్ వస్తుంది, సీజర్స్ అండ్ బ్లాక్ స్టోన్స్తో 8.8 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇవి లిమిటెడ్ అండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి స్టోర్లో వచ్చేసరికి. మన బ్రాంచెస్ ప్రతి 5 బ్రాంచెస్ని ఒకసారి విజిట్ చేయండి, మీ నియరెస్ట్ బ్రాంచ్ని. మన దగ్గర వేస్టేజ్ 2 నుంచి 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ కంప్లీట్గా 0. ఇవండి మీకు లాంగ్ అండ్ షార్ట్ నల్ల పూసల కలెక్షన్స్.